Vaccination అనేది చాలా స్ట్రెస్ఫుల్ ఈవెంట్, పిల్లలకే కాదు పేరెంట్స్కి కూడా. సో వ్యాక్సిన్స్ ఇచ్చే ముందు అవసరమైన జాగ్రత్తలు మీరు తీసుకుంటున్నారా? అవేంటో తెలుసుకోవాలంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. హలో ఎవ్రీవన్, నేను మీ Dr Praneeth reddy. హాస్పిటల్కి తీసుకెళ్లేటప్పుడు లైట్ క్లోత్స్ వేసి తీసుకెళ్ళండి. అండ్ హాస్పిటల్కి వెళ్ళే ఒక హాఫ్ అన్ అవర్ ముందైనా ఫీడ్ ఇచ్చేలాగా చూసుకోండి. వాడి ఫేవరెట్ టాయ్ ఏదైతే ఉందో అది హాస్పిటల్కి తీసుకెళ్ళడం మాత్రం మర్చిపోవద్దు. అది స్క్వీకీ అయితే స్క్వీకీ, ర్యాటిల్ అయినా టీవీ రిమోట్ అయినా సరే తీసుకెళ్ళండి. వ్యాక్సిన్స్కి తీసుకెళ్లే ముందు మీ చైల్డ్ హెల్తీగా ఉండేలాగా చూసుకోండి. ఫీవర్, సివియర్ కోల్డ్ కాఫ్ ఉంటే వ్యాక్సిన్స్ ఇవ్వకూడదు. మైల్డ్ కోల్డ్ కాఫ్ ఉంటే వ్యాక్సిన్స్ ఇచ్చుకోవచ్చు వితౌట్ ఎనీ ప్రాబ్లం. మీ చైల్డ్కి ఇవ్వబోయే వ్యాక్సిన్ ఏంటి, దాని పొటెన్షియల్ సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అనేది మీ డాక్టర్ని క్లియర్గా అడిగి తెలుసుకోండి. సో that ఆ సైడ్ ఎఫెక్ట్స్కి మనం ప్రిపేర్ అయ్యి ఉండొచ్చు ముందుగానే. వ్యాక్సిన్ ఇచ్చేటప్పుడు మదర్ చైల్డ్ పక్కనే ఉండాలండి. వ్యాక్సిన్ పెయిన్ తెలియకుండా వాడిని డిస్ట్రాక్ట్ చేయడానికి ట్రై చేయాలి. నెక్స్ట్ వీడియోలో వ్యాక్సిన్ ఇచ్చాక ఎలాంటి కేర్ తీసుకోవాలి అంటే పోస్ట్ వ్యాక్సిన్ కేర్ గురించి మాట్లాడుకుందాం. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి. ఈ వీడియోని మాక్సిమం మెంబర్స్కి షేర్ చేయండి. Don't forget to follow Pranam Kids Doctor. Thank you.
ఒక ప్రాణం.